అసలు ఇంకొక విషయం కూడా ఏంటంటే, ఇది నిజమే చెప్పాలి, అంత బానే ఉంది. కాకపోతే ఇప్పుడు అందరికీ ఒక క్వశ్చన్ మెదులుతూ ఉంది మైండ్లో. ఏమనంటే అది వైసీపీ నేతలకు కూడా అనుకోవచ్చు. మరి ఏంటి అసలు ఈ రెడ్ బుక్ అనేది ఏంటి? ఈ రెడ్ బుక్ లో అసలు ఏముంది? ఎందుకంటే మన పేర్ని నాని గారు కూడా ఒక మాట అన్నారు, ఒక మీడియా ఛానల్ కి సంబంధించిన యాంకర్ ఉండేసి నెక్స్ట్ రెడ్ బుక్ లో మీ మీ గురించే రాసిందంట, నెక్స్ట్ అరెస్ట్ మరి నానిని అని చెప్పేసి అని అంటే, రెడ్ బుక్ నేను చూడలేదమ్మా, మరి నువ్వు చూసావా, నాకు తెలియదు రెడ్ బుక్ గురించి అని చెప్పేసి మాట్లాడారు. అసలు ఈ రెడ్ బుక్ ఏంటి, అసలు ఆ రెడ్ బుక్ లో ఏముంది అసలు?
రెడ్ బుక్ అనేది పూర్తిగా లోకేష్ గారికి సంబంధించింది.
ఓకే.
అది నేను కూటమిలో ఉంటే ప్రజా సంక్షేమం వైపే మాట్లాడతాను తప్ప ఆ రెడ్ బుక్లకి వాటికి సంబంధించి అయితే నేనేం మాట్లాడను. నా ఆలోచన ప్రకారం అయితే వీళ్ళు చేసినటువంటి దురాఘాతాలు జరుగుతున్నప్పుడు అవన్నీ కూడా ఆయన రాసి ఉండొచ్చు, దాని ప్రకారం వాళ్ళకి
అందులో ఎవరెవరని చెప్పేసా మొత్తం లిస్ట్.
లిస్ట్ చేస్తున్నారు.
అంటే వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, నాయకులు, కార్యకర్తలు ఎవరైనా సరే ఇంకా లిస్ట్ బై లిస్ట్
ఎవరైతే ఎక్కువ ఎవరైతే ఎవరైతే ఎక్కువగా అవినీతి చేశారో వాళ్ళు రండి రేషన్ పందికొక్కులు అని చెప్పి ఇది సినిమాలో చూపిస్తారు చూసారా, అట్లా వాళ్ళ లెక్క లెక్క వైడ్గా వాళ్ళు శిక్షలు అమలవుతున్నాయి తప్ప అక్కడ కక్ష సాధింపు చర్యలు కానీ వేరే ఏం లేవండి.
అవును, అట్లా ఇప్పుడు మీరు చూపిస్తున్నారంటారా?
తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా అండి తప్పు తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే.
అయితే రెడ్ బుక్ లో ముందే లిస్ట్ రాసి పెట్టారన్నమాట. అయితే
అది వాళ్ళు కానివ్వండి, నేను కానివ్వండి, ఈవెన్ ఎవరైనా సరే. ఒక శిక్ష, బలమైన శిక్ష అమలవుతుంది అంటే అవతల వాడు తప్పు చేయటానికి భయపడాలి.
ఆ రెడ్ బుక్ లో లిస్ట్ ప్రకారమే మరి శ్రీరెడ్డి అరెస్ట్ అనేది కూడా ఉందంటారు.
శ్రీరెడ్డి అసలు ఆమె ఒక మనిషి అని చెప్పుకోవడం కూడా చాలా అసహ్యమైన విషయం అండి. శ్రీరెడ్డి ఆమె అసలు రెడ్డి అండి. ఒక చౌదరి కుటుంబంలో పుట్టి వెనకాల ట్యాగ్ లైన్ సాక్షిలో పనిచేసి ట్యాగ్ లైన్ రెడ్డిగా మార్చుకుంది ఆమె. అసలు ఆ జాండర్ గురించి కూడా ఆమె గురించి మాట్లాడకూడదు. చాలా దరిద్రమైనటువంటి మనిషి పుట్టుకకే కళంకమైనటువంటి వ్యక్తి ఆమె శ్రీరెడ్డి అనే ఆమె. ఎంత అసహ్యంగా అసహ్యమైన వీడియోస్ అసలు ఆమె వీడియోస్ చూస్తుంటే ఎంత చండాలం అనిపిస్తాయి అంటే ఆమె మాట్లాడిన భాష కానివ్వండి, ఎవరు పురుషులు కూడా అలా, పురుషులు కాదండి పల్లెటూరుల్లో బైతులు అంటారు చూసారు, అలా చెట్ల కింద పని చేసుకునే వాళ్ళు కూడా అలాంటి భాష మాట్లాడరు. అంత దరిద్రమైన భాష ఆ శ్రీరెడ్డిది.
ఒకప్పుడు pawan kalyan గారి మీద తను చేసిన కామెంట్లు, తను చేసిన మాటలని దేశం మొత్తం కూడా తనకు వ్యతిరేకమైపోయింది శ్రీరెడ్డికి. ఎందుకంటే అలాంటి మాటలు, అలాంటి పదజాలాలు ఉపయోగించింది. ఒక వ్యక్తి, ఉన్నతమైన వ్యక్తి అని కూడా చూడకుండా చేసింది. కానీ ఈ మధ్య వైఎస్ వైసీపీ ఓడిపోయిన తర్వాత ఒక వీడియో కూడా చేసి వదిలింది, నన్ను క్షమించండి pawan kalyan గారు అని చెప్పేసి ఒక క్షమాపణ లెటర్ రాస్తూ ఏడుస్తూ వీడియోలు చేసి తను పోస్ట్ చేయడం జరిగింది. అంటే pawan kalyan గారు క్షమించే అవకాశాలు ఉన్నాయంటారా మరి తనని?
pawan kalyan గారు క్షమించినా కూడా janasena వీర మహిళలుగా మేమైతే క్షమించామండి.
క్షమించరంటారా?
ఎందుకంటే ఆమె ఆ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే pawan kalyan గారు ఎదుటి మనుషుల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తి కాదు. ఒక ఆడపిల్లగా ఆమె కన్నీటికి కరిగిపోతారని చెప్పి అనుకుంది. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆమెకేదో మెచ్చి మేకతోలు కప్పుతారని చెప్పేసి ఆ రకంగా విచ్చలవిడిగా మాట్లాడింది. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తర్వాత ఆమె విమర్శించింది, నేను నీ కోసం ఇంత పని చేశాను, సోషల్ మీడియాలో ఇన్ని వీడియోలు పెట్టాను, నన్ను అసలు కన్న తల్లిని తొమ్మిది నెలల కడుపు పట్టుకుని కన్న తల్లినే ఆయన పట్టించుకోలేదే, అతని కోసం రోడ్డు రోడ్డు తిరిగిన తోడబుట్టి రక్తం పంచుకుని పుట్టిన చెల్లినే పట్టించుకోలేదే, నిన్ను ఎలా పట్టించుకుంటారు అనుకున్నది అసలు ఆవిడ.
అక్కడ బెడ్స్
ఆ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అడిగింది. ఆమె నైజం ఏంటంటే అవసరానికి అనుకూలంగా ఊసరవెల్లిలాగా ప్రవర్తించడం.
అక్కడ బెడ్స్ కొట్టింది కాబట్టి
బెడ్స్ కొట్టి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు ఎలాగో ఇబ్బంది పెడతారని తెలుసు ఆమెకి, ఎందుకంటే ఎవరో ఒకళ్ళు కేసు ఫైల్ చేస్తారు కదా, ఇబ్బంది పడుతుందని ముందే తెలిసి క్షమాపణలు అడిగింది. ఎందుకంటే వీళ్ళ వ్యక్తిత్వం లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు గారు కానివ్వండి, మరి మా pawan kalyan గారు కానివ్వండి, స్త్రీలను గౌరవించేటువంటి వ్యక్తులు. సాటి స్త్రీ అని చెప్పేసి పక్కన మన ఆడపిల్లల లాంటి ఆడపిల్ల అని కనికరంతో విడిచిపెడతారు అని ప్రాధేయపడింది. అసలు అలాంటి మనిషిని క్షమాభిక్ష అనేది పెట్టకూడదండి.
అదే కనికరంతో మరి మళ్ళీ జనసేనలోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారేమో, మరి ఆహ్వానించడానికి రెడీగా ఉన్నారు?
అసలు సమస్య లేదండి. pawan kalyan గారు ఆహ్వానిస్తున్నా సరే మహిళా విభాగం తరపున అసలు మేము ఎవరం ఒప్పుకోం కూడా. ఎవరినైనా ఆహ్వానిస్తాం మేము. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నా కూడా మేము ఆహ్వానిస్తాం. ఆహ్వానించి మా janasena జెండా కప్పి జెండా ఇచ్చి పనిచేయడానికి పక్కన కార్యకర్తలా మేము పని చేయించుకుంటాం. కానీ అట్లాంటి నీచమైనటువంటి ఒక స్త్రీని తీసుకొచ్చి, స్త్రీ జాతికి కళంకమైనటువంటి ఒక స్త్రీని తీసుకొచ్చి, ఆమె వ్యక్తిగత జీవితం ఏదన్నా కావచ్చు, రాజకీయ పరంగా మా అధినేతని ఎన్నో దుర్భాషలు ఆడింది ఆవిడ. మా విభాగం పేరే వీర మహిళా విభాగం. అటువంటి వీర మహిళా విభాగంలోకి అలాంటి స్త్రీలకి ఆహ్వానం లేదండి.
లేదంటారు. ఇప్పుడు
శ్రీరెడ్డికి ఎక్స్పెషల్ గా లేదు,
లేదు, అసలు లేదు. తను ఒక లిస్ట్ లోనే లేదంటారు.
అసలు సమస్య లేదండి,
సమస్య లేదు. ఓకే, మరి మీ శ్యామల యాంకర్ శ్యామల కూడా మరి అయ్యే కామెంట్స్ చేస్తూ వస్తుంది. ఇప్పటికి కూడా నిన్న కూడా ఒక పోస్ట్ పెట్టింది తను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎక్కడ అసభ్యంగా మాట్లాడినా, మీరు ఈ అరెస్టుల పర్వం ఆపకపోయినా నెక్స్ట్ మళ్ళీ వచ్చేది వైసీపీయే కాబట్టి అప్పుడు మాత్రం దీనికి పదింతల పరిణామం కూడా మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎవరికీ తప్పదు శిక్షలు అనేటివి అని చెప్పేసి కూడా అంటుంది. మీ అక్రమాలన్నీ బయట పెడతామని కూడా వార్నింగ్ ఇస్తూ ఉంది. మరి ఏం చెప్తారు?
ఇప్పుడు అన్ని ప్రెస్ మీట్లు పెడుతుంది కదండి, అక్రమాలు ఏమున్నాయో పెట్టమనండి. నేను janasena పార్టీ వీర మహిళగా నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఏం అక్రమాలు చేశారనేది ఇదే ప్రెస్ మీట్లో. ఎప్పుడు అధికారంలోకి వచ్చాక పెట్టక్కర్లేదు, ఇప్పుడే పెట్టమనండి. తప్పు చేసుంటే అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా కూడా శిక్ష అనుభవించవచ్చు కదా, ఇప్పుడే పెట్టొచ్చు కదా. ఎందుకు ఆ శ్యామల అనే ఆమె శ్రీరెడ్డి లాంటి వాళ్ళే ఎంతో మంది అయిపోయారు. ఎన్ఆర్ఐ విభాగంలో ఆమె పేరు ఏదో ఉంది, ఎన్ఆర్ఐ విభాగంలో ఇలాగే విచ్చలవిడిగా రెచ్చిపోయింది. ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఆమెకి వాళ్ళకి పార్టీకి అవసరం ఉన్నంత వరకు ఉపయోగించుకున్నారు ఆమెని. ఆమె మీద ఎప్పుడైతే జన సైనికులు బాణాలు ఎక్కువ పెట్టారో అప్పుడు మా విభాగానికి ఆమెకి, ఎన్ఆర్ఐ విభాగానికి ఆమెకి ఎలాంటి సంబంధం లేదని జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. రేపు పొద్దున్న శ్యామల పరిస్థితి కూడా అంతే. ఎక్కడో ఉన్నటువంటి ఆమె ఫోకస్ అవ్వడం కోసం pawan kalyan గారిని విమర్శిస్తుంది. విమర్శించినప్పుడు రేపొద్దున తిరిగి మేము pawan kalyan గారు అవసరం లేదు అలాంటి వాళ్ళకి, మాలాంటి జన సైనికులు సరిపోతారు.
జన సైనికులు సరిపోతారు కరెక్టే, మేము అన్ని చేస్తున్నామని మీరు అంటున్నారు. మరి మన అంబటి రాంబాబు కూడా చెప్పారు, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పుడు ఆరు నెలలు కూడా పూర్తిగా పూర్తిగా వచ్చింది, అయినా ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు ప్రజలకి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి మీరు చేసిన అభివృద్ధి ఏంటి అక్కడ?
వాళ్ళ కళ్ళు కాకులు ఎత్తుకుపోయి ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు చేయలేకపోయారు. ఐదు సంవత్సరాల్లో కనీసం రోడ్లు వేయలేకపోయారు. ఇంకా వేరే పనులు ఏం అవసరం లే, ఒక్క పని రోడ్లే అయిపోయారు. అది మేము ఆరు నెలల్లో చేసి చూపించాం. వాళ్ళు వైసీపీ గవర్నమెంట్ లో ఆరు ఐదు సంవత్సరాల్లో చేయలేని పని ఆరు నెలల్లో చేసి చూపించాం కూటమి ప్రభుత్వంలో. అలాంటి పనులను చూసి ఓర్వలేని తనంతో మాట్లాడటం తప్ప వేరే ఏం లేదు.
వేరే
మరి తల్లికి వందనం కానివ్వండి, ఉచిత బస్సు కానివ్వండి, రాబోయే రోజుల్లో వస్తుంది. బడ్జెట్ మొత్తం జీరో చేసేసారు, అక్కడ ఏమీ లేదు, పూర్తిగా అప్పుల్లోకి తోసేశారు. ప్రతి కుటుంబానికి లక్షల్లో అప్పు నెత్తి మీద భారం వేశారు. అలాంటి పరిస్థితుల నుండి బయట నుండి కంపెనీలను తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించే క్రమంలో అడుగులేస్తున్నారు సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ. దానిలో భాగంగా ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. దీపం పథకం ఆల్రెడీ అమలు చేశారు. రోడ్ల గురించి అమరావతి, అట్లాగే పోలవరం కానివ్వండి, అట్లా ఒక్కొక్కటి క్రమక్రమంగా అభివృద్ధి జరుగుతూ వస్తుంది. గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ కూడా అవ్వలేదు. ఇంత అభివృద్ధి జరుగుతుంటే దాన్ని ఓర్వలేక మనం ఐదు సంవత్సరాలు ఉన్నాము విప్పి చూపించుకోవడానికి బంతులు చామంతుల గురించి ఆడుకోవడానికి తప్ప మనం ఎందుకు పనికి రాకపోయాము? తెలుగుకి తెగులు పట్టించి బూతు భాషను ప్రజలకు ఇచ్చాం తప్ప అభివృద్ధి ఇవ్వలేకపోయాము.
ఈ బంతులు చామంతులు ఏంటి
అనేటువంటి అక్కసుతో మాత్రమే వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప, మా అభివృద్ధి చూసి ఓర్వలేక మాట్లాడుతున్నారు తప్ప ఏం లేదు.
మధ్యలో ఈ బంతులు చామంతులు ఎక్కడి నుంచి వచ్చి?
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో మంత్రులుగా ఉన్నటువంటి కొంతమంది, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి కొంతమంది ఆడవాళ్ళ విషయంలో వీడియో కాల్ రికార్డింగ్స్ కూడా మీరు చూసే ఉంటారు. గంట వస్తావా అరగంట వస్తావా అని చెప్పి కొంతమంది అసభ్యంగా ఆడవాళ్ళని ఇది చేశారు. మరి వాళ్ళని చూసి రాబోయే తరాల్లో ఉన్నటువంటి మేము అప్కమింగ్ లీడర్స్ మేము ఏం నేర్చుకోవాలండి?
hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.